నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. టాబర్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు యేసురత్నం ఆధ్వర్యంలో తెల్లాపూర్లోని ఇందిరానగర్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలుగు రాష్ట్రాల సుపరిచితులైన పాస్టర్ వినోద్ జాన్లు పాల్గొని వాక్యోపదేశం చేశారు. 2000 సంవత్సరాలకు ముందే మనుషుది రూపంలో లోక రక్షకుడు జన్మించడానికి 800 కోట్ల జనాభా గల ప్రపంచంలో 189 దేశాలలో యేసుక్రీస్తును ఆరాధన చేస్తున్నారని అన్నారు. ఈ సెమీ క్రిస్మస్ వేడుకలలో టాబర్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో చిన్నారులు ప్రభువును స్తుతిస్తూ పాడిన పాటలు, డాన్సులు అందరినీ అలరించాయి. వేడుకలలో పాస్టర్స్ సాల్మాన్, నటరాజ్, ప్రదీప్, తిమోతి, డేవిడ్ రాజు, రవికుమార్, సురేష్, జాషువా, ప్రేమ్, రమేష్ సంఘస్థులు పాల్గొన్నారు.
ప్రాణనాథుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. రిఖబా షబబాబా. Hallelujah, glory to Jesus, hallelujah. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మనమందరం స్వరమెత్తి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. మన మధ్యలో దేవుని సన్నిధి దిగిరావాలి రాత్రి కాల సమయంలో. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరమ తండ్రి దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవాది దేవానికి వందనాలు. ప్రభు అయిన యేసునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. స్వరమెత్తి ప్రతి ఒక్కరు కూడా ఏక స్వరముతో, ఏకాత్మతో దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని దాచిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ సంవత్సరపు ఈ ఆఖరి నెలలో ప్రభా, మేము సజీవులుగా ఉండడానికి నీవు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు. నీ నామమును బట్టి ఉత్సాహించడానికి, నీ నామం, నీ ఘనతను కొనియాడడానికి ప్రభా, మేము ఏకీభించుచుండగా మీరే మా
కానీ డాక్టర్లు అన్ని వైద్యాలు చేయలేరు, కొంతవరకే చేయగలుగుతారు. ఎందుకంటే మన టెక్నాలజీ కొంతవరకే హెల్ప్ చేసింది. క్యాన్సర్ ముదిరిపోయింది, ఇంకా ఆమె మెల్లిమెల్లిగా ఆమె శరీరం కృషించిపోతా ఉంది. అయితే ఈ కువైట్లో, దుబాయ్లో, ఖత్తర్లో మన ఇండియా నుంచి చాలా మంది పనులకు అక్కడికి వెళ్తారు. దుబాయ్లో ఉన్న ఈ ఇంట్లో ఈ దైవజనుడి గురించి మా దేశంలో మా ఇంట్లో పనిచేస్తున్న ఒక ఆమె చెప్తే వచ్చాను. దయచేసి ఆ దైవజనుడిని కలవటానికి నాకు అవకాశం ఇవ్వండి, నేను ప్రేయర్ చేయించుకుంటాను, నాకు స్వస్థత కావాలి అని ఆమె చెప్తుంది, నేను దుబాయ్ నుంచి ముంబై వచ్చాక ఆ ముఖం ఆమెకి ప్రత్యక్షమైంది. ఆ ముఖం ఎవరిది అని అంటే ఆ ముఖం యేసు ప్రభుది. ఆ ముఖం కనబడిన వెంటనే ఆమె కళ్ళు బైర్లు గమ్మినట్టు అయింది, కింద పడిపోయింది ఆమె. పక్కనున్నోళ్ళు అటు ఇటు ఉన్నోళ్ళు వాళ్ళకి తెలియదు ఏమైందో అని. ఆమె దగ్గరికి వచ్చి ఆమె లేపారు. అమ్మ లెగువని కొంచెం ముఖం మీద వాటర్ వేశారు. వాటర్ వేసి లేపితే ఏమైందమ్మా, ఈ ఎండలో ఎందుకు కళ్ళు తిరిగినాయి అని అంటే ఆమెకు నోట్లో నుంచి మాట రావట్లా. కానీ ఆమె లెగిసినప్పుడు క్యాన్సర్ ఎక్కడైతే ఉందో అక్కడ నొప్పి లేదు. చాలా వేదంతో వచ్చింది ఆమె, నొప్పి లేదు. ఆమె టికెట్ బుక్ చేసుకుని దుబాయ్ వెళ్ళింది. ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత ఎక్కడైతే క్యాన్సర్ ఉందో దాని మచ్చ కూడా లేదు. యేసు క్రీస్తు ప్రభువారు ఆమెని స్వస్థపరిచారు. ఆమె హిందూ కాదు, ఆమె క్రిస్టియన్ కాదు, ఆమె ఇస్లాంకి సంబంధించిన ఆమె. యేసు ప్రభు ఆమెని స్వస్థపరిచారు. ఇది ఎప్పుడు జరిగింది? జరిగి 15 సంవత్సరాలు అవుతుంది. యేసు ప్రభు అనే ఆయన ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద పుట్టాడు. కేవలం 33.5 సంవత్సరాలు మాత్రమే ఈ భూమి మీద జీవించారు. ఆయన చనిపోయాడు, ఆయన్ని సమాధి చేశారు. కానీ ఆయన పునరుత్థానుడయ్యాడు. ఈ రాత్రి మనం ఒక వచనం చదువుకుందాం. నేను ఎక్కువ వచనాలు చదవను, ఒక వచనం చదువుతాను. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. ఇక రాయబడింది, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని రాయబడింది. దేవుని బిడ్డ, మన భారతదేశ సంప్రదాయంలో పెళ్ళయిన తర్వాత ఈ భూమి మీద పుట్టాడు. పాప సహితుడులో నుండి పాప రహితుడుగా యేసు అనే కుమారుడు పుట్టాడు. ఈ భూమి మీద మహాత్ములు పుట్టారు, రాజులు పుట్టారు, గొప్పళ్ళు పుట్టారు, చాలా చాలా ప్రాముఖ్యమైన వాళ్ళు పుట్టారు. యేసు క్రీస్తు యొక్క జన్మదినం యొక్క విశిష్టత ఏంటి అని అంటే, ఆయన ఈ లోకానికి కుమారుడుగా పుట్టాడు. కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. కుమారుడు అనే అంశము ప్రతి మతంలో ఉంది. యేసు క్రీస్తు ప్రభు వారిని
అన్నిటిని అనుకూలపరిచి దేవుడు మాకు ఇచ్చినటువంటి అన్ని రకాలైనటువంటి సహాయమును బట్టి మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాను. నాతో కలిసి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా మా సంఘములో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా చాలా దినాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, చిన్న సంఘం అయినప్పటికీ. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే మ్యాన్ పవర్ కావాలి మనీతో పాటు. కాబట్టి దేవుని సెలవు ఉన్నప్పటికీ మనుషులు కూడా దానికి సహకరించడం అనేది ఎంతో అవసరం. ప్రార్థించడంలో కానివ్వండి, ప్రత్యక్షంగా పనుల్లో పాల్గొనడం కానివ్వండి, దీంట్లో చాలా మంది సహాయపడ్డారు. కాబట్టి వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అలాగే తర్వాతగా నా వెనకాల ఉన్నటువంటి దైవజనులందరూ కూడా వ్యక్తిగతంగా నన్ను ఎంతగానో ప్రేమిస్తూ, ప్రోత్సహిస్తూ, నా కోసం ప్రార్థన చేస్తున్నటువంటి దైవజనులు వారందరూ కూడా పేర్లు చెప్పడం అనేది ఇంక మళ్ళీ ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకమైనటువంటి వర్తమానమును ఏదైతే మేము ఆశపడ్డామో, ఎందుకంటే పబ్లిక్ ప్లేస్లో మీటింగ్ పెడుతున్నప్పుడు ఒకే ఒక్క ఆశ, అన్న నాకు మేము ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఒకే ఒక్క మాట చెప్పాను, ఏంటి సభలు ఏంటి ఎక్కడ అనేసి రెండే విషయాలు, ఎందుకోసము ఎక్కడ అనే మాటలు రెండు నేను తెలియజేశాను. Open air meeting, gospel meeting, సువార్త కోసమే ఈ క్రిస్మస్ అన్నటువంటి సభ. కాబట్టి చాలా మంది ఇక్కడ కూర్చున్న వారి కంటే కూడా ఎక్కువగా ఇళ్లలో నుండి వింటా ఉన్నారు. కాబట్టి అటువంటి చక్కని సువార్త సందేశం వినిపించినటువంటి నేటి దినపు వాక్యోపదేశకులు వినోద్ అలజ అన్నయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అనేక దినాలుగా ఒక ఆశ సంవత్సరాలుగా ఉంది అన్నను ఒకసారి మా పరిచర్యలోనికి వాడుకోవాలని. దేవుని చిత్తము ఇప్పుడు జరిగింది కాబట్టి అన్నని ఆహ్వానించడం జరిగింది. సో విత్ ఇన్ షార్ట్ నోటీస్లో ఆయన స్పందించడం, ప్రార్థన పూర్వకంగా మన మధ్యలోనికి రావటం, దేవుని వాక్యం అందించడం జరిగింది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి వందనాలు అన్నకు తెలియజేస్తున్నాను. అలాగే మాకు అన్నని కోఆర్డినేట్ చేస్తూ ముందు కొనసాగించినటువంటి దైవజనులు నటరాజు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చినటువంటి మీ అందరూ కూడా వందనాలు.